Hello everyone, అందరు ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri MoonlitTarot. Guys, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I'm beautiful, I'm strong, I'm a magnet for all success. Thank you universe, gratitude, thank you Ganesha. Guys, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి ఈరోజు టాపిక్? తమ్నైల్ ఆల్రెడీ చూసున్నారు. ఏంటి తమ్నైల్ చూస్తే భయం వేసిందా? భయపడాల్సిన అవసరం అయితే లేదు, కానీ జాగ్రత్తగా ఉండాల్సిన పీరియడ్. ఓకే, ఏంటి, ఎలా, ఎందుకు అనేది నేను సింపుల్ పాయింట్స్లలో నేను చెప్పబోతూ ఉన్నాను. అండ్ ఈరోజు మీ పర్సన్ current feelings ఎలా ఉన్నాయి? Current feelings, not for you, current energy, current feelings ఎలా ఉన్నాయి అనేది రీడింగ్ చూద్దాం అనుకుంటున్నాను. సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చెక్ గైస్, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వారందరికీ చాలా thanks. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఏమైనా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటే మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతూ ఉంటాయి. అండ్ అలాగే ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే మనల్ని కాంటాక్ట్ చేయండి. కింద మన ఛానల్ డిస్క్రిప్షన్లో నెంబర్ అనేది ఇచ్చున్నాము, దానికి కాంటాక్ట్ చేయండి. మీకు క్యాండిల్ మ్యాజిక్ స్పెల్స్ కావాలన్నా, రీడింగ్ కావాలన్నా మనల్ని కాంటాక్ట్ చేస్తే మీకు డీటెయిల్స్ అనేవి షేర్ చేయబడతాయి. సో కాంటాక్ట్ చేయండి. అండ్ అలాగే మన దగ్గర ఉండే services tarot reading, astrology guidance and candle magic spells and reiki healing, ఇవన్నీ కూడా మన సర్వీసెస్ మన దగ్గర ఉన్నాయి. సో మనల్ని కాంటాక్ట్ చేయండి. మీకు ప్రతి సమస్యకి పరిష్కారం ఉంది. Okay, whatever it happen, karma complete అవ్వకుండా మీరు ఎన్ని చేసినా కూడా, స్పెల్ తీసుకున్నా లేకపోతే రెమెడీస్ చేసినా కర్మ అనేది ఒకటి ఉంటుంది. మీరు గుడ్ కర్మ అని చేసిన, దానాలు చేసిన, ధర్మం చేసిన అవి మీకు రాకుండా ఈ కర్మ, బ్యాడ్ కర్మ అనేది మీకు అడ్డుపడుతూ ఉంటుంది, మంచి జరగనివ్వకుండా. సో ఈ బ్యాడ్ కర్మని రిమూవ్ చేసుకోవాలి. ఓకే, ఈ బ్యాడ్ కర్మని రిమూవ్ చేసుకోవాలంటే దానికి కూడా కొన్ని విధానాలు ఉన్నాయి, ఎలా ఏంటి అనేది. ప్రతి సమస్యకి అయితే పరిష్కారం అనేది ఉంది. మనల్ని కాంటాక్ట్ చేయండి. ఓకే, మనం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాము. అండ్ పక్షులు అరుస్తున్నాయి కదా, ఎస్, మా ఇంట్లోకి పక్షులు స్పారోస్, పిచ్చుకలు వస్తూ ఉన్నాయి. మీ ఇళ్ళల్లో కూడా పిచ్చుకలు వస్తూ ఉంటాయా? వస్తూ పోతూ ఉన్నాయా? అయితే దాని అర్థం ఏంటి?
ఎప్పుడైతే మీ ఇంట్లో పక్షులు గూడులు పెట్టినా, పిచ్చుకలు గూడు పెట్టినా, ఇంట్లో అవి స్వేచ్ఛగా తిరుగుతూ ఉన్నా, మీరు రాబోయే రోజులలో, ఇది నేను జనరల్గా మనకి మన ఇంట్లో తిరుగుతున్నాయి, జస్ట్ ఆ సౌండ్ అంతా ఏంటి అని మీరు అడుగుతూ ఉన్నారు కదా, అడుగుతూ ఉంటారు, అందుకని ఎక్స్ప్లెనేషన్. అవి ఇంట్లో తిరుగుతూ ఉంటే సంథింగ్ న్యూ బిగినింగ్, ఏదో ఫైనాన్షియల్ రిలేటెడ్ మీరు చేయబోతూ ఉన్నారు అని అర్థం. అది మంచికా చెడుకా అని అంటే మంచి అని చెప్పాలి. బట్ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మీకు ఉన్న నిల్వ ధనం, మీ దగ్గర ఉన్న నిల్వ ధనం అనేది ఖర్చు అవుతూ ఉంటుంది. బట్ ఆ ఖర్చు అనేది మంచికి చేస్తారు. బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా, నిల్వ ధనం మొత్తం ఊడ్చేసి బిజినెస్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం, మీ దగ్గర ఉన్న నిల్వ ధనం ఖాళీ అయిపోవడం, ఆ బిజినెస్ అనేది కొత్త ప్రారంభం చేయడం అనేది జరుగుతుంది. లేదా ఇంటిని ఖర్చు పెట్టడం, ఇల్లుని కొనుక్కోవడం, లేకపోతే మంచి కార్యక్రమాలు, శుభకార్యాలు చేయడం, ఇట్లాంటి సైన్. బట్ పిచ్చుకలు మీ ఇంట్లలో ఎప్పుడైనా తిరుగుతూ ఉంటే అది ఒక మంచి సంకేతం, శుభ సంకేతం, అండ్ ఇంటిలో పాజిటివ్ ఎనర్జీ ఉంది అని అర్థం. ఓకే, ఇది పిచ్చుకలు ఇంట్లో తిరిగితే అర్థం. మీ ఇంట్లో తిరుగుతాయా, ఎంతమంది ఇంట్లలో ఉన్నాయి ఆల్రెడీ అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఓకే, ఏంటి ఈరోజు టాపిక్? ఓకే, టాపిక్లోకి వెళ్ళిపోదాం మనం. టాపిక్ వచ్చేసేసి తమ్నైల్ చూసారు కదా, బ్లాక్ మ్యాజిక్ పీరియడ్ అని నేను చెప్తా. అంటే నెగిటివ్ శక్తులు, నెగిటివ్ ఎనర్జీస్ రైజ్ అయ్యే పీరియడ్ అని చెప్తా నేను. ఎందుకు అని అంటే అక్టోబర్ 2 నుండి అక్టోబర్ 22 దీపావళి, దసరా అయిపోయింది కదా, అక్టోబర్ 2న దసరా అయిపోయింది. దీపావళి అనేది అక్టోబర్ 22న వస్తుంది. సో ఈ మధ్యన ఉండే కాలం, ఈ 10 రోజులు, 15 డేస్ మేబీ, ఈ పీరియడ్లో నెగిటివ్ ఎనర్జీస్ రైజ్ అవుతాయి. వాటి ఎనర్జీ అనేది పీక్స్కి వెళ్ళిపోతూ ఉంటుంది. అండ్ ఈ పీరియడ్లలో ఎక్కువగా బ్లాక్ మ్యాజిక్స్ జరుగుతూ ఉంటాయి. ఓకే, మీరు ఏ నిర్మానుష్యంగా ఉండే ప్లేసెస్కి కానీ, నిర్మానుష్యంగా ఉండే భూత్ బంగళాలు, ప్లేసెస్, ఊరు చివర్లు, పొలిమేరలు, ఇలాంటి ప్లేసెస్కి తక్కువగా వెళుతూ ఉండండి. వెళ్ళకూడదు ఈ పీరియడ్లో దీపావళి దాకా. ఓకే, అసలు వెళ్ళకూడదు, జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఇక్కడ ఈ నెగిటివ్ ఎనర్జీస్ ఇంపాక్ట్ వ్యక్తుల్ని ఏం చేస్తుంది అని అంటే ఇది వాతావరణంలోనే నెగిటివ్ ఎనర్జీ అనేది రైజ్ అవుతుంది ఎక్కువ.
సో ఇక్కడ ఏం జరుగుతుందంటే బ్లాక్ మ్యాజిక్ చేసే వాళ్ళకి ఆ మ్యాజిక్ అనేది ఎక్కువగా వర్క్ అవ్వేదానికి ఈ వాతావరణంలో ఉన్న ఎనర్జీ అనేది ఇంకా ఎక్కువగా వర్క్ అవుతుంది కాబట్టి ఇంకా రైజ్ అవుతుంది, పీక్స్కి వెళ్ళిపోతాయి అనమాట. ఎక్కువగా ఈ పర్ఫార్మెన్సెస్, రిచువల్స్ చేస్తూ ఉంటారు బ్లాక్ మ్యాజిక్ రిలేటెడ్ ఈ పీరియడ్లో. సో జాగ్రత్తగా ఉండండి. ఎలా ఉండాలి అని అంటే నిర్మానుషమైన ప్రదేశాలకి, పొలిమేర్లకి, ఊరు చివర్లకి, ఖాళీ ప్లేస్లకి, ఎక్కువ ఖాళీ ప్లేసెస్, ఇట్లాంటి ప్లేసెస్కి కొన్ని నిర్దేశిత ప్లేసెస్ ఉన్నాయి కదా, సో వెళ్ళకూడదు, వెళ్ళకండి, విజిట్ చేయొద్దు దీపావళి దాకా. అండ్ ఇక్కడ వ్యక్తులు కూడా ఈ నెగిటివ్ ఎనర్జీస్ ఇంపాక్ట్ వల్ల వ్యక్తులు, మీరే నేనే కాదు అందరిలో విలన్ ఆరా అనేది రైజ్ అవుతూ ఉంటుంది. విలన్ ఆరా అంటే ఏంటి అంటే సంథింగ్ పాస్ట్లో మీకు ఎవరైనా మిస్టేక్ చేసున్నా, లేకపోతే బాధలు పెట్టున్నా, బాధపడున్నా వాటికి రివెంజ్ తీర్చుకోవాలి అనేలాగా వ్యక్తుల ఆలోచనలు, విలన్ <laughs> లైక్ విలన్ ఆరా అంటాం కదా, ఒక క్రూరత్వము, క్రూరమైన బిహేవియర్ అంటాం కదా, ఇలా విలన్ ఆరాలోకి వెళ్ళిపోతూ ఉంటారు. రివెంజ్ తీసుకోవాలి, పగ తీర్చుకోవాలి, కోపాన్ని ఎలా అయినా తీర్చుకోవాలి, ఎట్లా చెప్పినా కానీ రివెంజ్ మాత్రం తీర్చుకోవాలి వీళ్ళ మీద, వీళ్ళ వల్ల నేను ఇలాంటి బాధపడ్డాను అనేలాగా ఒక విలన్ ఆరాలోకి ఈ ఎనర్జీస్ అనేవి వ్యక్తుల్ని మార్చేస్తూ ఉంటుంది. మీరు ఎంత మంచోళ్ళైనా కూడా ఎనర్జీ ఎఫెక్ట్ అనేది చూపిస్తూ ఉంటుంది. మీలో ఎంతమంది ఆల్రెడీ ఇట్లాంటి చేంజెస్ని మీరు మీలో చూస్తున్నారో నాకు చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఓకే, మీరు కానీ మీ పర్సన్స్ కానీ మీ వ్యక్తులు ఎవరైనా కావచ్చు, మీ రిలేటెడ్ ఫ్రెండ్స్, సిస్టర్స్, పాస్ట్లో జరిగిన థింగ్స్కి ఇప్పుడు రివెంజ్ తీర్చుకునేలాగా, బాగా తీర్చుకునేలాగా బిహేవియర్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో జాగ్రత్తగా ఉండండి. మంచికి మంచే, చెడుకి చెడే వస్తుంది. మీరు విలన్ ఆరాలోకి వెళ్తారా, హీరో ఆరాలోకి వెళ్ళిపోతారా అనేది విషయం పక్కన పెడితే మంచికి మంచే, చెడుకి చెడే వస్తుంది. సో ఈ ఎనర్జీ ఎఫెక్ట్ అనేది కొంచెం దృష్టిలో పెట్టుకోండి. అండ్ అలాగే మనం ఆల్రెడీ చెప్పాము, ఫుల్ మూన్ అనేది ఏరీస్లో జరగడం వల్ల నేను చెప్పాను ఇంప్లూజివ్గా అయిపోతారు, కోపం ఎక్కువ అవుతుంది అని. సో ఇది కూడా ఎఫెక్ట్ యాడ్ అవుతుంది అనమాట, ఈ ఎఫెక్ట్ కూడా. సో ఇట్లాంటి ఆరాలో మీరుంటే మీ ఈ వీడియో చూసిన తర్వాత 10 మందిలో ఇద్దరు ముగ్గురు చేంజ్ అయినా నాకు గొప్పే. మార్చుకోండి, అలాంటి ఏం చేయొద్దు, మంచికి మంచి చెడుకు చెడే వస్తుందని నేను చెప్పాను కదా. అయితే ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి?
ఇంటి ముందల మీ ఈ పీరియడ్ టైంలో మీ ఇంటి ముందు ఏమన్నా నిమ్మకాయలు, లెమన్ను హాఫ్కి కట్ చేసి సంథింగ్ సంథింగ్ ఏవైనా ఉంటే వాటిని ఎట్టి పరిస్థితుల్లో మీరు ముట్టుకోకూడదు. ఓకే, వాటిని జస్ట్ ఒక తులసి ఆకులు పెట్టేసేసి, నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను ఈ టాపిక్ గురించి. తులసాకులు పెట్టి కానీ జస్ట్ కొంచెం నీళ్ళు చల్లేస్తే ఆ దోషం అనేది కొంచెం పోతుంది. దాన్ని టచ్ చేయకుండా రిమూవ్ చేయండి అంతే. అండ్ అలాగే ఎవరైనా అన్నోన్ పర్సన్స్, మీకు తెలియని వ్యక్తులు, తెలిసిన వ్యక్తులు ఈ పర్టికులర్ పీరియడ్ టైంలో దీపావళి వరకు ఎవరైనా కానీ మీకు స్వీట్స్ ఏ సందర్భానుసారం అయినా కానీ స్వీట్స్, మీకు స్వీట్ రిలేటెడ్ ఫుడ్ ఏదైనా పెడుతూ ఉంటే తినద్దు. రోడ్ సైడు మనకి అప్పుడప్పుడు కాయిన్స్ దొరుకుతూ ఉంటాయి. రూపాయి నాణేలు, 5 రూపీస్ కాయిన్స్, నోట్లు, డబ్బులు దొరుకుతూ ఉంటాయి. అరే దొరికిందే అదృష్టం వచ్చింది అని సంథింగ్ అనుకుంటూ ఉంటారు. లేదు, అవి మేబీ హెక్స్ చేయబడిన కాయిన్స్ అయి ఉంటాయి. ఓకే, అంటే ఇట్లాంటి డార్క్ మ్యాజిక్ జరిగిన కాయిన్స్ ఇట్లా రోడ్ సైడ్ పడేస్తారు అనేది అంటూ ఉంటారు. సో అట్లాంటి కాయిన్స్ తెచ్చుకొని ఇంకా భద్రంగా బీరువాలో దాచిపెట్టుకుంటారు. ఇంకా పట్టిన ఇంకా ఎక్కడో వదులుకున్న దరిద్రం ఇంట్లోకి పట్టి బీరువాలో కూర్చుంటుంది అనమాట. సో ఇట్లాంటి పనులు అసలే చేయకండి. Okay, road side coins, nails, మేకులు ఇట్లాంటివి అసలు ముట్టుకోవద్దు, తీసుకోవద్దు ఈ పర్టికులర్ టైంలో. అండ్ హెయిర్ అనేది అక్కడక్కడ మీకు అప్పుడప్పుడు మన ఇంటి ముందు, మన ఇంటి అవతల ఎప్పుడైనా కానీ హెయిర్, జుట్టు అనేది బండిల్ అంటే ఇంత ఉండలు మాదిరి ఏదో మనకి కనిపిస్తూ ఉంటే అట్లాంటి హెయిర్ని అసలే ముట్టుకోవద్దు. ఓకే, దాన్ని అస్సలు ముట్టుకోకండి. అది మేబీ ఇట్లాంటి హెక్స్ చేయబడినవి అయి ఉంటాయి. సో ఇట్లాంటి జాగ్రత్తలు పాటించాలి. అండ్ ఇంటి బయట ఈ పర్టికులర్ పీరియడ్ టైంలో చీపుర్లు, చెప్పులు బయట విడవకండి, బయట ఉంచకండి. ఓకే, సో ఇట్లాంటి జాగ్రత్తలు కంపల్సరీ వీటిని పాటించాలి. ఈ ఇప్పుడు వరకు దసరా అయిపోయింది కదా ఆల్రెడీ. అక్టోబర్ 2 నుంచి దసరా అయిపోయింది. అప్పటి నుంచి ఈ అక్టోబర్ 22 దీపావళి వరకు ఈ పీరియడ్ అంతా కూడా ఇట్లాంటి జాగ్రత్తలు కంపల్సరీ పాటించండి. పిల్లల్ని ఎటు పడితే అటు నిట్ట మధ్యాహ్నాలు తిప్పొద్దు. నెగిటివ్ అండ్ ఈవుల్ I అనేది ఎనర్జీ పెరుగుతుంది. వ్యక్తులు ఇట్లా విలనారాల్లోకి వెళ్ళిపోతారు. నెగిటివ్ ఎనర్జీస్ ఈ అంటాం కదా గాలి బూలి అని, ఇవి కూడా వాటి శక్తి అనేది ఈ పర్టికులర్ పీరియడ్ టైంలో పెరుగుతుంది అని అంటారు. సో మీరు పిల్లల్ని కానీ బయటకి కొంచెం తగ్గించుకోండి, మంచిది. ఓకే, ఈ వీడియో నేను ఇన్ఫర్మేషన్ ఇద్దామని నేను ఈ టాపిక్ తీసుకున్నాను. ఈ పీరియడ్ అంతా జాగ్రత్తగా ఉండండి. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది ఈ పీరియడ్ యాక్చువల్లీ. అయితే ఇక్కడ మీలో కానీ మీ పర్సన్స్, మీ ఫ్రెండ్స్, సర్కిల్ ఎవరైనా కావచ్చు, ఎంతమంది విలన్ ఆరాలోకి వెళ్ళిపోయారు చెప్పండి. ఓకే, అంటే ఈ ఎఫెక్ట్ వల్లే రివెంజ్ తీర్చుకోవాలి, పగ తీర్చుకోవాలి, కోపాన్ని తీర్చుకోవాలి, వాళ్ళని ఏదో చేయాలి, మిమ్మల్ని ఎవరైతే బాధ పెట్టారో వాళ్ళని సంథింగ్ ఏదో చేయాలి, వాళ్ళని పట్టి పీడించాలి, లైక్ సంథింగ్ లాగాలి, పీకాలి, లైక్ ఇలాగ ఏదో అనుకుంటూ ఉంటారు. ఇదంతా కూడా ఈ ఎనర్జీ ఎఫెక్ట్ వల్ల. సో అదంతా వదిలిపెట్టేయండి. ఓకే, ఎనర్జీస్ వల్లే, ఎనర్జీస్ని బట్టే వ్యక్తులు నడపబడతారు అని నేను అంటాను కదా. సో ఇది కూడా ఆ ఎఫెక్ట్ వల్లే. ఓకే, సో ఇట్లాంటి ఏదైనా ఉంటే చేంజ్ చేసుకోండి. జస్ట్ దీపావళి వరకు కూల్ అండ్ కామ్గా లాగిచేయండి. ఓకే ఓకే, మరి రీడింగ్ వచ్చేసి చూద్దామా? ఈరోజు నేను కొత్త డెక్ తీద్దాం, క్లారిఫై చేద్దాం. ఓకే, ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే మనల్ని కాంటాక్ట్ చేయండి. ఇది డెక్ని యూజ్ చేద్దాం అనుకున్నా. ఈ రీడింగ్, ఇవి current feelings. ఓకే, మీ పర్సన్ current feelings, ఇది క్లారిఫై చేద్దాం అనుకున్నా ఈ రీడింగ్ని. Universe please give me accurate reading. What my viewers person current feelings right now. Guys, ఇవి current feelings మీ గురించి కాదు, కరెంట్ ఎనర్జీస్, current feelings ఎలా ఉన్నాయని. ఓకే, రేపు చూస్తా మీ గురించి ఏమనుకుంటున్నారు అని. Okay, what my viewers person current feelings right now. Rebirth అంట, ఇది చూడండి, rebirth 8. Okay, what my viewers person current feelings right now. Understanding. ఇదేంటి పేరు వెరైటీగా ఉంది, షిజోఫ్రేనియా అంట. ఓకే, ఏదో స్ట్రగుల్ అవుతున్నారనేది చూపిస్తూ ఉంది.
What my universe person? Intensity. Okay. Universe last card. Last card universe ఏంటి? ఓకే, పడింది ఇది, మరి తీసుకుందాం. Harmony. Okay. Okay, positive negative రెండు వచ్చాయి, ఒకలాగే రాలేదు. పాజిటివ్ నెగిటివ్ అండ్ వాళ్ళ స్ట్రగుల్ ఏంటో ఓకే నేను క్లారిఫై చేస్తాను. ఓకే, మరి bottom of the deck existence ఏంటి ఇక్కడ? The rebel, completion. Okay, ఈ పర్సన్ తన లైఫ్లో మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి అని అయితే అనుకుంటున్నాడు. బట్ తన యాటిట్యూడ్ బిహేవియర్ ఏదైతే ఉందో దాన్ని కొంచెం చేంజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. That's why maybe ఈ పర్సన్ న్యూ బిగినింగ్ రీబర్త్ అనేదో చూస్తూ ఉన్నాం ఇక్కడ. ఈ పర్సన్ అయితే పాజిటివ్ అవుట్కమ్ గురించి మేబీ వెయిటింగ్ మోడ్లో ఉన్నట్టుగా కూడా ఇక్కడ నాకు చూపిస్తూ ఉంది. తన చుట్టూ ఉన్న స్ట్రగుల్స్, పజిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సాల్వ్ చేసే క్రమంలో ఈ పర్సన్ మేబీ ఇప్పుడు రైట్ now బిజీగా ఉన్నారని కూడా చెప్పొచ్చు. సాల్వ్ చేసుకోవాలి అంటే ఏవైతే తన చుట్టూ ఒక అల్లెక మాదిరి స్టక్ అయిపోయి ఉన్నారో వాటిని ఒక్కొక్క చిక్కుముళ్ళు పడిపోయి ఉన్నాయి యాక్చువల్లీ. వాటిని ఒక్కొక్క ముడిని విప్పదీసుకునే క్రమంలో వీళ్ళు కొద్దిగా బిజీగా ఉన్నారని కూడా చెప్పొచ్చు. That's why ఈ పర్సన్ పుష్ బటన్ పుష్ అయిపోయారు, పుష్ బటన్ వెళ్ళిపోయారు. ఎవరు ఏంటి, సిచ్యువేషన్స్ ఏంటి, తన చుట్టూ ఏం జరుగుతుంది అనేలాగా ఈ పర్సన్ అర్థం చేసుకునే క్రమంలో తనకి తాను పరిగెత్తుతూ తనకి తాను ఏదైనా చేసుకుంటూ ఇప్పటి వరకు ఫ్లో వెళ్ళిపోయి ఉన్నాయి. ఇప్పుడు దానికంతా కూడా ఒక బ్రేక్ ఇచ్చినట్టుగా అయితే ఇక్కడ చూపిస్తూ ఉంది. సరే మరి చూద్దాం, క్లారిఫై చేద్దాం. ఓకే, 8 రీబర్త్. ఎందుకు universe rebirth? Why rebirth here universe? Why rebirth here? ఈ పర్సన్ మేబీ రికన్సిలియేషన్ గురించి ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. వ్యక్తుల గురించి తను స్టాండ్ తీసుకోవాలి అనేది అనుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఎవరైతే పాడైపోయిందో, ఎవరైతే వ్యక్తులు దూరం అయిపోయి ఉన్నారో వాళ్ళతో మళ్ళీ ఈ పర్సన్ రీయూనియన్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్స్ కానీ, ఎండ్ అయిపోయిన థింగ్స్ కానీ, మళ్ళీ అది జాబ్, వర్క్, ప్రొఫెషన్ ఏదైనా కావచ్చు, ఎండ్ అయిపోయిన దాన్ని మళ్ళీ రీస్టార్ట్ చేయాలి, రీబిగినింగ్ చేయాలి అని అయితే ఈ పర్సన్ అనుకుంటున్నారు. దాని గురించి ఈ పర్సనే స్టాండ్ తీసుకోవాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు. సో అందుకే రివర్ట్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. యాక్చువల్లీ న్యూ బిగినింగ్ అని చెప్పొచ్చు. అండర్స్టాండింగ్ ఏం అర్థం చేసుకుంటున్నారు ఇక్కడ ఏంటి యూనివర్స్? నేను చెప్పాను కదా ఈ పర్సన్ చుట్టూ ఏదో చిక్కుముళ్ళు పడిపోయాయి అని, వాటిని ఒక్కొక్కటిగా సాల్వ్ చేసుకుంటూ ఉండాలి అని రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. యా, సిచ్యువేషన్స్ని ఈ పర్సన్ తన కంట్రోల్లోకి, వ్యక్తులు కావచ్చు, సిచ్యువేషన్స్ కావచ్చు, ఈ పర్సన్ తన కంట్రోల్లోకి తెచ్చుకోవాలి స్లోగా అని అయితే అనుకుంటున్నారు. అందుకే తన యాక్షన్స్కి, ఫ్లోయింగ్కి ఇప్పుడు కొంచెం పుష్ బటన్ ఇచ్చారని చెప్పొచ్చు. ఓకే, అందుకే వీళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు. యాక్చువల్లీ ఏం జరుగుతుంది ఏంటి అబ్జర్వేషన్, తన చుట్టూ ఏం జరుగుతుంది, వ్యక్తులు ఏం చేస్తున్నారు అనేది అబ్జర్వేషన్లో ఇప్పుడు ఉన్నారు. అందుకే వీళ్ళు ఆగి ఆలోచిస్తున్నట్టుగా ఇక్కడ చూపిస్తుంది. ఓకే ఓకే, ఈ సిజోపెర్నియా అంటే యా, వీళ్ళైతే సంథింగ్ బ్యాలెన్స్ చేసేదానికి చాలా అంటే చాలా స్ట్రగుల్ అవుతున్నారు. అది బిజినెస్ ఆర్ పార్ట్నర్స్ మధ్యన కావచ్చు, మీకు మీ పర్సన్కి మధ్యన కావచ్చు, లేదా థింగ్స్కి పట్ల కావచ్చు, వ్యక్తుల పట్ల కావచ్చు. ఈ పర్సన్ బ్యాలెన్స్డ్గా ఉంచేదానికి, సంథింగ్ బ్యాలెన్స్డ్గా ఉంచేదానికి ఈ పర్సన్ స్ట్రగుల్ అవుతున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. దీని గురించి వీళ్ళు పర్సన్స్ స్ట్రాటజీస్ని ప్లే చేయాల్సి వస్తూ ఉంది, తెలివిని ఉపయోగించాల్సి వస్తూ ఉంది, అండ్ అలర్ట్గా ఉండాల్సి వస్తూ ఉండింది. మేబీ ఈ పర్సన్కి రెస్ట్ లేదని చెప్పచ్చు. అండ్ మెంటల్గా వీళ్ళు కూడా స్ట్రగుల్ అవుతున్నట్టుగా కూడా ఇక్కడ చూపిస్తుంది. థింగ్స్ని బ్యాలెన్స్డ్గా ఉంచే క్రమంలో వీళ్ళు మెంటల్గా స్ట్రగుల్ అవుతున్నారు, అలర్ట్గా ఉంటున్నారు, అలర్ట్గా ఉండాల్సి వస్తూ ఉంది. ఎప్పుడు ఏం జరుగుతుందో అనేలాగా ఈ పర్సన్ స్ట్రగుల్ అనేది అవుతూ ఉన్నారు.
ఇంటెన్సిటీ, యా, ఈ పర్సన్ పాజిటివ్ అవుట్కమ్ గురించి వెయిటింగ్ మోడ్లో ఉన్నారని నేను చెప్పాను కదా. ఎస్, ఉన్నారు. కానీ వీళ్ళని నెగిటివిటీ ఇంకా బ్యాక్కి లాగుతుందని చెప్పొచ్చు. వీళ్ళు ఎంత పాజిటివ్ వైపు, వీళ్ళు ఎంత మైండ్ సెట్ని పాజిటివ్గా మార్చుకోవాలనుకుంటూ ఉన్నా నెగిటివిటీ అనేది, నెగిటివ్ మైండ్ సెట్ కావచ్చు, నెగిటివ్ సిచ్యువేషన్స్ కావచ్చు, నెగిటివ్ పీపుల్స్ కావచ్చు, వీళ్ళని ఇంకా అంత, వీళ్ళు ఎంత ముందుకి ఎంత పోరాటం చేస్తూ ఉన్నారో అంత బ్యాక్కి లాగుతున్నట్టుగా ఇక్కడైతే చూపిస్తూ ఉంది. ఫార్వర్డ్ ఇక్కడ బ్యాక్ అండ్ ఫోర్త్ ఎనర్జీ అని కూడా చెప్పొచ్చు. బ్యాక్ అండ్ ఫోర్త్ అంటే ఏంటి? ఒక అడుగు ముందుకేస్తే ఇంకా రెండు అడుగులు వెనకకు పడడం, ఇట్లాంటి సిచ్యువేషన్స్లో ఈ పర్సన్ ఉన్నారని చెప్పొచ్చు. Why? Yeah, positive outcome గురించి వీళ్ళు ఆల్రెడీ వెయిటింగ్ మోడ్లో ఉన్నారని చెప్పాను కదా. యా, న్యూ బిగినింగ్ గురించి, పాజిటివ్ హ్యాపీ గురించి చూస్తున్నారు. బట్ నెగిటివిటీ, నెగిటివ్ వ్యక్తులు వీళ్ళని పట్టి ఉంచుతున్నారని చెప్పొచ్చు. దాని గురించి ఈ పర్సన్ స్ట్రగుల్ అవుతున్నారు నెగిటివ్ పాజిటివ్కి మధ్యన అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. మేబీ ఈ పర్సన్ మేబీ ఎక్కువగా ఈ మెంటల్ టెన్షన్ కానీ ఈ స్ట్రగుల్ని ఫేస్ చేయలేక, వీళ్ళ నుంచి నెగిటివ్ వ్యక్తులు సిచ్యువేషన్స్ని ఫేస్ చేయలేక ఈ పర్సన్ ఎక్కువగా ఆన్లైన్ స్టాకింగ్ చేయడం, ఆన్లైన్లో ఎక్కువగా గడపడం కానీ ఏదైనా చేస్తూ ఉండొచ్చు ఎక్కువగా ఆన్లైన్ మాధ్యమాల్లో. ఓకే, యా, న్యూ బిగినింగ్ అయితే ఈ పర్సన్ లైఫ్లో ఖచ్చితంగా జరగబోతూ ఉంది. ఓకే, హార్మోనీని అనేది ఈ పర్సన్ చూడబోతూ ఉన్నారని చెప్పొచ్చు. ఎస్, పాడైపోయిన థింగ్స్, పాడైపోయిన లైఫ్, పాడైపోయిన సిచ్యువేషన్స్, రిలేషన్షిప్స్, వర్క్, ప్రొఫెషన్ ఏదైనా కావచ్చు, మళ్ళీ సరిచేయాలి, మళ్ళీ రీస్టార్ట్ చేయాలి, న్యూ బిగినింగ్ చేయాలని వీళ్ళకై వీళ్ళే యాక్షన్ మోడ్లో దిగారని చెప్పొచ్చు. ఇప్పటివరకు దిగకపోతే ఇప్పుడు ఇంకా ముందు దిగుతారని చెప్పొచ్చు. ఇక్కడ నేను ఆల్రెడీ చెప్పాను, వీళ్ళ చుట్టూ ఏవైతే ఉన్నాయో చిక్కుముళ్ళు వాటిని క్లియర్ చేసే పనిలో వీళ్ళు ఉన్నారని నేను చెప్పాను కదా. ఎస్, వాటన్నిటిని క్లియర్ చేసి మంచి హార్మోనీని, మంచి హ్యాపీ లైఫ్, పాజిటివ్ అవుట్కమ్ని పొందేదానికి వీళ్ళకై వీళ్ళే యాక్షన్ మోడ్లోకి దిగబోతూ ఉన్నారు అని చెప్పొచ్చు. ఎస్, దిగుతారు కూడా, చెప్పొచ్చు కాదు, ఇక్కడ దిగబోతూ ఉన్నారు యాక్చువల్లీ. ఓకే, సో మీ person current energies, current feelings అయితే ఇవి. ఈ పర్సన్ అయితే ఓకే బ్యాలెన్స్డ్గా ఉంచేదానికి వీళ్ళు స్ట్రగుల్ అవుతున్నారు అంతే. కానీ ఇక్కడ రాశుల వైజ్ చూస్తే మేషం, సింహం, ధనుసు రాశి వాళ్ళు ఉన్నారు. అండ్ కుంభరాశి, తులారాశి అండ్ మిథున రాశి వాళ్ళు ఉన్నారు. యా, ధనుసు రాశి వాళ్ళు ఉన్నారు ఎక్కువగా ఇక్కడ. ఎస్, వీళ్ళైతే ఇంకా ఎక్కువగా రిలేటెడ్ ఈ రీడింగ్కి. సో గైస్, వాటర్ సైన్, మీనరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి వాళ్ళు కూడా ఉన్నారు. ఓకే, ఈ రాశుల వాళ్ళకి ఈ రీడింగ్ అనేది రిలేటెడ్ అవుతుంది. అండ్ ఈ రీడింగ్ మీ ముందుకు వచ్చింది అంటేనే ఈ నేను చెప్పిన 5 పాయింట్స్లో మీకు 2 రీజనేట్ అవుతాయని అర్థం. మీరు ఏదైనా క్వశ్చన్ చేసుకుని ఉంటే ఆ ప్రశ్నకి యూనివర్స్ని అడుగుంటే ఆ ప్రశ్నకి జవాబు ఈ రీడింగ్ అని అర్థం. ఓకే, సో గైస్, సో నేను చెప్పిన ఇందాక టాపిక్ చెప్పాను కదా, దాని గురించి కొంచెం దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తగా ఉండండి దీపావళి వరకు. అండ్ మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ feelings అయితే ఇవి కరెంట్ ఫీలింగ్స్. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you, thank you so much.